ఈ అక్క ఈ విధంగా బెడ్ మీద వారమో 2 వారాలో నెలో కాదు, 6 నెలలుగా కువైట్లో బాధపడుతూ ఉంది. 6 నెలలుగా తన యొక్క కుటుంబాన్ని చేరుకోలేకపోతూ ఉంది. కువైట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అంతవరకు ఎందుకు, మన ఇండియన్ ఎంబసీ ఉండి కూడా ఒక్కొక్కరు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ అక్క మన ఆంధ్రాకి చేరుకోవాలంటే 3000 దినార్లు అయితే ఖర్చు అవుతుందట. ఈ అక్క యొక్క భర్త కూడా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఆటో డ్రైవర్, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. ఇటువంటి వాళ్ళకు కూడా సాయం చేయకుండా ఆ పథకాలు ఈ పథకాలు అనుకుంటూ వేల కోట్ల రూపాయలు నాశనం చేస్తున్నటువంటి ప్రభుత్వాలకి వీళ్ళ యొక్క బాధలు అయితే కనిపించడం లేదు. ఇక్కడ మీరు కూడా ఒక ప్రశ్న అడగవచ్చు, మరి ఇంతమంది గల్ఫ్లో ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా 2 2 దినార్లు వేసుకుంటే కన్నా 3000 దినార్లు సింపుల్గా అయిపోతుంది, ఆ ఎక్కను పంపించవచ్చు కదా అంటే, గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళు మన భారతదేశానికి ఎంత పంపిస్తూ ఉన్నారో తెలుసా? 9 లక్షల కోట్లు. సంవత్సరానికి 9 లక్షల కోట్ల రూపాయలు మన భారతదేశానికి పంపిస్తూ ఉంటే మన భారతదేశ ప్రభుత్వం వీళ్ళకి సాయం చేయాలా, లేదా గల్ఫ్లో ఉపాధి కోసం వచ్చినటువంటి వాళ్ళు సాయం చేయాలా?